కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Jani Master alias Sheikh Jani Pasha ఇప్పుడు ట్రెండింగ్ నేమ్. మీ అందరికీ తెలుసు, ఇండియన్ మొత్తం తెలిసినటువంటి పేరు. మంచి కొరియోగ్రాఫర్, తెలుగువాడు, నెల్లూరు వాడు, మొత్తం దేశాన్నే షేక్ చేయించాడు. పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ఢీ షోతో స్టార్ట్ అయ్యాడు. పెద్ద పెద్ద స్టార్ హీరోలకు కూడా చాలా కొరియోగ్రఫీ చేశారు. మెగాస్టార్ చిరంజీవితో సహా చాలా మంది కొరియోగ్రఫీ చేశారు. కానీ ఒక అమ్మాయి వివాదం ఎదుర్కొన్నాడు. జాతీయ అవార్డు వచ్చింది ఈ మధ్యనే. తమిళనాడులో విజయ్ చిత్రానికి, విజయ్ హీరో సినిమాకి చేసినందుకు గాను జాతీయ అవార్డు పొందాడు. కానీ ఒకే ఒక కంప్లైంట్, ఒకే ఒక్క అమ్మాయి అతని లైఫ్ని పులుస్తా పెట్టిందో, కామా పెట్టిందో, క్వశ్చన్ మార్క్ పెట్టిందో తెలియదు. కానీ మొత్తానికి ఇవాళ అతను అరెస్ట్ అయ్యాడు, జైలు పాలవుతున్నాడు. అతని మీద అత్యాచారం కేసు, తర్వాత అతని మీద క్రిమినల్ బెదిరింపు కేసు, స్వచ్ఛందంగా గాయపరిచిన కేసు, అది మొదటి రోజు నమోదైన కేసు. రెండో రోజు మీ అందరికీ తెలుసు, పోక్సో యాక్ట్ అత్యంత కీలకమైన చట్టం అది. ఆ చట్టం ప్రకారం మైనర్స్ని వేధిస్తే, వాళ్ళ మీద లైంగిక వేధింపులకు పాల్పడితే పెట్టే కేసు అది. ఆ కేసు పెట్టారు. అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అతని మీద పడ్డాయి. ప్రజెంట్ అతను గోవాలో అరెస్ట్ అయ్యాడు, బెంగళూరుకు వచ్చాడు. కొద్దిసేపట్లో నార్సింగ్ పోలీస్ హైదరాబాద్కి రాబోతున్నాడు. అతనికి ఎలాంటి శిక్షలు పడబోతా ఉన్నాయి? అతని మీద హనీ ట్రాప్ జరిగిందా లేదు అంటే నిజంగానే అతని నేరానికి పాల్పడ్డాడా? హనీ ట్రాప్ అనేది కూడా వినపడుతుంది. దీంతో ఇంకో కేసు కూడా నమోదు కాబోతున్నట్టు తెలుస్తుంది. అతను మతం మార్పిడి కేసు. ఆ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. అతను ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి, అమ్మాయి హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి. అమ్మాయిని ట్రాప్ చేసి మతం మార్చే ఆలోచన కూడా చేశాడు అనేది ఆ కంప్లైంట్లో అమ్మాయి పేర్కొన్నట్టు తెలుస్తుంది. అంటే లవ్ జిహాద్గా కూడా కేసు మారబోతుందా? పొలిటికల్ గా కూడా ఈ స్టన్ తీసుకోబోతుందా? మొత్తానికి ఇప్పుడు పెట్టిన సెక్షన్స్ ప్రకారం, పడ్డ కేసు ప్రకారం అతనికి ఎలాంటి శిక్షలు పడుతున్నాయో మనతో చర్చించేదానికోసం ప్రముఖ advocate, supreme court advocate Saikrishna Azad గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈ విషయాన్ని మీరు మొదటి నుంచి ఫాలో అవుతున్నారు.
అవునండి.
ManamTV లో కూడా నేను ఒక వీడియో ఇచ్చాను, అతని మీద పెట్టిన సెక్షన్స్, ఏ రకమైన కేసు పడింది ఏంటి అనేది.
అవును. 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 అవునండి.
ఇప్పుడు మీరు చెప్పిన దాని తర్వాత మళ్ళీ పోక్సో యాక్ట్ కూడా యాడ్ చేశారు.
అవునండి.
ఇప్పుడు ఏంటి అతని పరిస్థితి?
ఒకటండి, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన వేరు. అంటే ఆ రోజు కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో ఆమె చెప్పినవి ఏవైతే ఉన్నాయో, ఇట్లా నన్ను కార్వాన్లో కానీ లేకపోతే మిగతా ప్రాంతాల్లో తీసుకెళ్ళి నన్ను చేయటం, అత్యాచారం చేయటం అనేది ఆయన చెప్పడం జరిగింది. సో తర్వాత ఏంటంటే పోలీసు వారు ఎంక్వైరీ ఏదైనా సరే డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది కదా, రోజు రోజు డెవలప్మెంట్ ఉంటుంది. వాళ్ళు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అతని పైన నిన్న పోక్సో యాక్ట్ కూడా అట్రాక్ట్ అయింది, అది కూడా పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. అంటే ఏంటంటే పోక్సో యాక్ట్ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ నిండని వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ స్త్రీ అయినా పురుషుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఒక స్త్రీ అయినా పురుషుడి పైన ఎవరైనా సరే ఎయిటీన్ ఇయర్స్ దాటని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వారిపైన ఎట్లాంటి అగాత్యం జరిగినా, లైంగిక దాడి జరిగినా, లేదా లైంగికంగా జరిగినా, అత్యాచారం జరిగినా కూడా అది చాలా పెద్ద సెక్షన్ అండి. నిజం చెప్పాలి.
అంటే నాకు ఇంకోటి సార్ సార్ అంటే మనకున్న సమాచారం మేరకు టూ థౌజండ్ సెవెంటీన్లో ఢీ షో ద్వారా ఇతను పరిచయం, మాస్టర్ పరిచయం.
అవును.
తర్వాత నైన్టీన్లో ఇతనికి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయింది, నైన్టీన్ నుంచి చేస్తున్నాడు.
అవును,
ఎందుకంటే నైన్టీన్లో ఆ అమ్మాయి వయసు సెవెంటీన్ ఇయర్స్, పరిచయం అయ్యే నాటికి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్.
ఎస్, అవునండి,
కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్ అప్పుడే నన్ను ట్రాప్ చేశాడు, లేకపోతే నా మీద అత్యాచారానికి పాల్పడ్డాడు, నాకు వేధింపులు చేశాడు, అమ్మాయి అలా చెప్పింది కాబట్టి పోలీస్ కేసు పెట్టారు అనుకోండి ఎగ్జాంపుల్. అంతేగా పెట్టడానికి కారణం అదేగా యాక్చువల్గా.
అంతే అంతే ఆ time at the time of incident.
అయితే ఇప్పుడు రేపు అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఆరోపణ చేస్తే పాత తీసి పెడతారా?
రైట్, ఇక్కడికే వస్తున్నాను. చాలామంది ఇదే, చాలామంది డైలమాలో ఉన్నారు, ఇదే చెప్తాను. ఇప్పుడు ఆ అమ్మాయి వయసు పలాని సమయంలో ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు ఎంత ఉంది, ఇరవై ఒకటి ఇరవై రెండు మొత్తం అంటే రెండు వేల పంతొమ్మిది నాటికి మీరే అంటున్నారు, మీరే కదా మనం లెక్కేసుకున్నా కూడా అమ్మాయి వయసు పదహారు పదిహేడు పద్దెనిమిది ఉంది.
ఇరవై ఒకటో ఇరవై రెండు పదహారు పదిహేడు అంతే.
ఆ అమ్మాయి ఏం చెప్తుంది, అప్పటి నుండి కంటిన్యూస్గా నా పైన అత్యాచారం ప్రయత్నం జరుగుతుంది, అత్యాచారం జరుగుతుందని చెప్పి అమ్మాయి చెప్పడం జరుగుతుంది. అంటే ఈ క్రైమ్ అనేది ఒక రోజులో ఆగిపోలేదు కదా సార్, అది కంటిన్యూ అవుతుంది.
అవును.
సో ఒకవేళ క్రైమ్ అప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు కూడా ఒక మహిళ కనుక కంప్లైంట్ చేసినప్పుడు అది ఇక్కడ మనకు రేప్ అంటే చాలా మందికి ఒక అపోహ ఉందండి. రేప్ అంటే ఏంటంటే బలాత్కారం చేయడం రేప్ కాదు. రేప్లో కొన్ని సబ్సెక్షన్స్ ఉన్నాయి, త్రీ సెవెంటీ సిక్స్లో సబ్సెక్షన్స్ ఉన్నాయి. అవేంటంటే ఆమె యొక్క అంగీకారముతో కూడా రేప్ కిందకు పరిగణించవచ్చు.
నా అంగీకారంతో చేసినప్పటికీ కూడా
అంగీకారంతో అంటే అంగీకారం అంటే ప్రలోభాలు పెట్టి, ఇక్కడ అంగీకారము అంటే మనం మళ్ళీ దానికి మళ్ళీ మినహాయింపులు ఉంటాయి. అదేంటంటే ఆ మహిళ యొక్క ప్రలోభాలు పెట్టి, ఇప్పుడు ఆ మహిళని ఆయన ఏదో సినిమా తీస్తానని చెప్పి నేను ఒక వీడియో ఎవరో పెట్టాను, సినిమా తీస్తానో లేకపోతే ఇంకో ఆమెను ఇంకేదో మభ్య పెట్టి ప్రలోభ పెట్టి వాళ్ళైతే లవ్ అని చెప్పి ఒకటి ఒకటి చేసుకుంటాం. ఇప్పుడు మీరు అన్న లవ్ జిహాద్ అని చెప్పి ఏదో ఒక రకమైన సెంటిమెంటల్గా ఆమెను భయపెట్టో భయభ్రాంతులకు గురి చేసో ఏదో రకంగా చేసి అమ్మాయితో పార్టిసిపేట్ చేయడం కూడా రేప్ కింద వస్తుంది. అది against her will. Against her will ఎప్పుడు వస్తుంది? బలవంతంగా బలాత్కారం చేయడాన్ని ఎగనెస్ట్ హర్ will అని. కానీ ఇక్కడ ఆమె అంగీకారంతో జరిగింది, కానీ it has been continue ఉంది. ప్రలోభ పెట్టి ఆమెను వాడుకున్నాడు, అది ఇక్కడ సమస్య. ఆమె యొక్క ప్రలోభ పెట్టి ఆమెని ఆమె యొక్క అంగీకారంతో ప్రలోభ పెట్టి ఆమెని వాడుకోవడం జరిగింది.
ఆడుకున్నప్పటికి కూడా మైనర్ కాబట్టి పోక్సో యాక్ట్ వచ్చిందంటారు.
ఎస్, ఆ టైములో ఎస్ అది కూడా అక్కడికి వస్తున్నాం మళ్ళీ. అది మొన్నటిదాకా మనం జరిగిన సంఘటన. పోక్సో యాక్ట్లో ఏమవుతుంది, ఆమె అంగీకారం అంగీకారంతో కూడా ఒక వ్యక్తి పార్టిసిపేట్ చేసిన మైనర్ బాలికలు కానీ బాలిక బాలికలు కానీ ఇద్దరు కూడా లెక్కేసుకోవాలి. అంగీకారంతో చేసినా కూడా అది అది ఏంటంటే అది కూడా క్రైమే.
సార్ దీంట్లో ఒక లాజిక్ ఉంది సార్. అంటే నేను చట్టాల్లో మార్పు రావాలో అసలు ఏం జరుగుతుందో ఒకసారి మీరే చెప్పాలి.
చెప్పండి చెప్పాలి.
ఇప్పుడు మీరు అన్న మైనర్ అనే పదం వదిలేయండి. మైనర్ అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి అంగీకారంతో చేసినా అది కేసు అవుద్ది, అది నో డౌట్.
అవును, ఎయిటీన్ ఇయర్స్ లోపు కేసు అవుతుంది, No doubt.
కానీ మైనర్ కాదనుకోండి, మేజర్ అనుకోండి, ఇద్దరు అంగీకారంతో చేసుకున్నారు, ఒక్క కొంతకాలం బాగానే ఉంది, కానీ అమ్మాయికి ఎందుకో ఇతని మీద కోపం వచ్చింది అనుకోండి, బ్లాక్ మెయిలింగ్ కోసం, బెదిరింపు కోసమో, లేదో ఇంకా దేనికోసమో అతన్ని బదనం చేయటం కోసమో కేసు పెడితే అంగీకారంతో చేసిన సెక్స్ కూడా రేప్ అయిపోతుందా, అత్యాచారం అయిపోతుందా అనేది.
ఎస్, ఇక్కడ అదే ఇక్కడ ప్రలోభ పెట్టడం నేను చెప్పేది.
అంటే నేను చెప్తా, అది అది చెప్తాను.
ప్రలోభం అనేది ఎలా నిరూపించాలి?
ఒక మహిళ ఉందండి, ఒక మహిళని అంటే నేను చేసిన కేసులు గతంలో చేసింది చెప్తాను మీకు. ఒక ఒక మహిళ ఉంది, మీరు అంటే మేజరే, ఇద్దరు మేజర్సే. వాళ్ళు ఒక మామూలుగా ఏంటంటే మన మ్యాట్రిమోని సైట్లో పరిచయం అయ్యారు, పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, పెళ్లి చేసుకోవాలని ఇద్దరు అనుకున్నారు, డిసైడ్ అయ్యారు, పెద్దలతో కూడా ఒప్పించుకున్నారు.
ఓకే,
సో ఈ సమయంలో అతను అమ్మాయితో అనే అనేక రకాలుగా అనేక రకాల రిలేషన్ పెట్టుకున్నాడు, అనేక రకాలు ఆమె వాడుకున్నాడు.
రిలేషన్ పెట్టుకు పెట్టుకున్నాడు.
తర్వాత ఏమన్నాడు, చివరికి తూచు అన్నాడు, నేను నిన్ను పెళ్లి చేసుకొని పో, నాకు సంబంధం లేదన్నాడు. మరి ఆ బాధిత మహిళ ఏం చేయాలి? సో అది కూడా త్రీ సెవెంటీ సిక్స్ కింద వస్తుంది.
సరే, అది పోనీయండి. పెళ్లి
ప్రలోభ పెట్టి కూడా మీ అక్కడికి వస్తుంది, నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు ఇతనే ఈ జానీ మాస్టర్ గారు ఉన్నారు అంటే ఇతను ఏం జరిగింది అనేది పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, నెక్స్ట్ ఛార్జ్ షీట్లో మనం మాట్లాడుకుందాం. సో ఇతను ఆమెను ప్రలోభ పెట్టాడు అనుకుందాం, అంటే ఈమె కూడా మేజర్ అనుకుందాం ఆ టయానికి, ఎగ్జాంపుల్. ఇప్పుడు మైనర్ అయింది అది వేరే విషయం, అది మనం మనం ఏం చేయాలి మనం ఏం చేయలేం.
మైనర్ అయితే అది ఖచ్చితంగా తప్పే, అది నో డౌట్, దాంట్లో ఏం భేదాభిప్రాయం లేదు.
ఒకవేళ ఆ టయానికి మేజర్ అయింది అనుకుందాం, అంటే కేసుని కొంచెం ముందుకు తీసుకెళ్దాం, ఆ మేజర్ అయింది అనుకుందాం. అయినప్పుడు కూడా ఈమెకు ప్రలోభ పెట్టాడు ఇతను, అంటే నేను సినిమా స్టార్ని తీసి చేస్తానో, లేకపోతే హీరోయిన్ చేస్తానో, లేకపోతే నీకు అవకాశాలు ఇప్పిస్తానో.
దాన్ని ఎలా నిరూపించాలి?
ఎస్, ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది కదండి, ఒక వీడియో రన్ అవుతుంది కదా ఇప్పుడు. ఏమని ఒక ఆమెను హీరోయిన్ పెట్టిన ఒక వీడియో వచ్చింది నాకు, మన ఇన్స్టి మీకు నేను షేర్ చేస్తాను.
అంటే మీరు మీరు వీడియో అంటున్నారు కాబట్టి నా ఒక వీడియో నా దగ్గర ఉన్నది విషయం చెప్తున్నాను.
చెప్పండి,
అయితే మైనర్ అమ్మాయిని మనం చూ అంటే అత్యాచార బాధితులను మనం చూపించలేం కాబట్టి చూపించట్లేదు.
చూపించకూడదు చూపించకూడదు.
అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కూడా వాళ్ళిద్దరు కలిసి ఒక ఇంటర్వ్యూ చేశారు.
అవును,
ఆ ఇంటర్వ్యూలో ఆ అమ్మాయి తను హ్యాపీగా అతనితో ఇంటర్వ్యూ చేస్తూ, మీరు కొరియోగ్రాఫర్ సార్ మాస్టర్ గారు, మీరు ఎప్పుడు పిలిచినా సరే నాకు వచ్చిన ఇతర అవకాశాలు కూడా వదులుకొని మీ దగ్గరికి వస్తాను అని చెప్తున్న వీడియో కూడా వైరల్ అవుతుంది.
రైట్, మీరు చెప్పేది అదే. అంటే ఎంత నమ్మింది అతన్ని ఆమె. ఇప్పుడు అక్కడ వీడియోలో మీరు చెప్పింది కదా, మీరు మీరు చెప్పిన దాంట్లో
అరే కాదు, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం చేసిన వీడియో అది. కేసు ఏమో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి నన్ను అత్యాచారం చేస్తున్నాడు, నన్ను కొట్టాడు, నన్ను బలవంతం చేశాడు, నన్ను గోడకేసి గుద్దాడు, లేదా అద్దానికి గుద్దాడు, జుట్టు పట్టుకుని కొట్టాడు, ఇవన్నీ ఉన్నాయి.
అద్దం మీద కొట్టాడు, అవును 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 అవును
ఇవన్నీ ఉన్నప్పుడు అంత ఆనందంతో అతనితో ఉన్నప్పుడు ఇవన్నీ నిజాలా అనేది ఒక
రైట్. ఇప్పుడు నిజాలా లేదా అనేది తేల్చేది పోలీసు వారు, అది మా ఇన్వెస్టిగేషన్ దశలో ఉంది.
అవును
సో ఇన్వెస్టిగేషన్ దశలో ఉన్నప్పుడు మనం ఇప్పుడేమీ క్లారిఫికేషన్ అది మనం ఇవ్వలేం. కాకపోతే ఇక్కడ మనం ఎన్ని చెప్పుకున్నా కూడా అమ్మాయి ఆ టైంలో మైనర్ కదా, అది మెయిన్ ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది ఈ కేసులో.
అవును, అది మెయిన్ ఎస్టాబ్లిష్.
మెయిన్ అక్కడ మనకి ఇది ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది, అక్కడ లాగా అయిపోయాడు కదా, మనం అక్కడ లాజిక్ మిస్ అవ్వద్దు.
అక్కడ లాక్ అయిపోయాడు జానీ మాస్టర్.
సో అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది కాబట్టి ఆ ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారం చూస్తే అతనికి ఖచ్చితంగా అతను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. బెయిల్ యాంటిసిపేటరీ బెయిల్ అయితే రాదు దీంట్లో. అలాగే ఇప్పుడు త్రీ మంత్స్ వరకు బెయిల్ రాదు.
కానీ మీరు మాత్రమే చెప్పారు. చాలా మంది లాయర్స్ ఏదో అతను ముందస్తు బెయిల్ తీసుకుంటాడు, ఏమీ కాదు, సాక్ష్యాలు ఉండాలి కదా అదేదో చెప్పారు. కానీ అతను బెయిల్ రాదు, నాన్ బెయిలబుల్ కేసులు ఏది పోక్సో అట్లా పెట్టకముందు చెప్పారు. అది
అవును, అది కావచ్చు, అంటే మనకు తెలియదు. ఇప్పుడు నిన్న నేను ఎస్టాబ్లిష్మెంట్ చేసిన దాన్ని బట్టి చూస్తే మనం నిన్న మన దాంట్లో కూడా చెప్పాను, పోక్సో యాక్ట్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది, అమ్మాయి ట్వంటీ వన్ ఇయర్స్ అంటుంది, గతం నుంచి అంటుంది, ఇది క్లారిటీ లేదు, కొంచెం అంబిగైట్గా ఉంది అని మనం చెప్పాం.
మీరు క్లియర్గా చెప్పారు. అవును
మనం ManamTv ఎప్పుడు కూడా నిజాయితీగా నిజం చెప్తాం మనం ఏ విషయంలో కూడా.
అవును చెప్పారు. అవును అవును అవును
నేను అదే చెప్పాను, నిన్న కూడా అదే చెప్పి ఈ రోజు కూడా అదే చెప్పాను. పోక్సో యాక్ట్లో ఇది లాక్ అయిపోయాడు.
రాకేష్
తర్వాత త్రీ సెవెంటీ సిక్స్ అత్యాచారం జరిగిందా లేదా అనేది తర్వాత విషయం. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇద్దాం. మన రీసెంట్గా ఒక కోర్టులో ఒక అమ్మాయి ఫేక్గా రేప్ కేసు పెట్టింది ఒక అబ్బాయి పైన. పోలీసు వారు మొత్తం విచారణ చేపట్టారు. చేపట్టినప్పుడు అది ఫేక్. ఎమ్మటే కోర్టు వారు విచారించి ఆమె చివాట్లు పెట్టి పదివేల రూపాయలు జరిమానా వేశారు.
<laughs> అవును అవును.
అది కూడా జరుగుతుంది ఇప్పుడు. ఇప్పుడు హనీ ట్రాప్ అనేది ఒకటి ఉంది సార్. మనం ఇప్పుడు సబ్జెక్ట్కి వద్దాం మళ్ళీ. మీరు అన్నారు హనీ ట్రాప్ ఒకటి ఉంది. కొన్ని సందర్భాల్లో ఒక అమ్మాయి అతనితో పరిచయాలు పెంచుకొని, నేను ఒక కేసు చేశాను సార్, నేను ఒక కేసు చేశాను, పేర్లు చెప్పకూడదు కానీ ఒక అమ్మాయి పరిచయం అయ్యి అతనికి ఎఫ్బీలోనో ఎక్కడో పరిచయం అయ్యి అతన్ని బాగా ట్రాప్ చేసేసి అది చేసి అతనితో ల్యాప్టాప్లు, డబ్బులు, తర్వాత దాదాపు నలభై ఐదు లక్షలు దోచుకుంది అతని దగ్గర. ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. నోటీస్ పంపించాం, ఏం చేస్తాం? నోటీస్ పంపించిన తర్వాత ఏం చేయలేం, చేయలేని స్థితిలో. అట్లా ఏమైనా జరిగింది, ఆ కోణంలో జరిగింది అనేది కూడా మీరు అలా ఆలోచించాలి, పోలీసులు ఆలోచించాలి.
అవును.
అది దా అది ఎవరు చేయాలి అంటే ఈ జానీ మాస్టర్కి సంబంధించిన అడ్వకేట్స్ కానీ లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ దీని మీద మళ్ళీ ప్రాథమికంగా ఇంకో ఏదైనా ఎంక్వైరీ చేయండి.
ఎందుకంటే ఏ
ఎందుకంటే ఈ అమ్మాయి మీరు చెప్పారు, ఇప్పుడు ఈ వీడియో సంగతి నాకు తెలియదు, నా దగ్గర ఉన్న వీడియో వేరు, మీ దగ్గర ఉన్న వీడియో వేరు. ఈయనే దైవము గురువు అని అన్నారు, మా ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది అన్నప్పుడు ఈ త్రెవ త్రీ సెవెంటీ సిక్స్ అట్రాక్ట్ అయిద్దా లేదా అనేది మళ్ళీ పోలీసు వారు విచారించే అవకాశం ఉంటుంది. కాకపోతే పోక్సో యాక్ట్ అనేది మనం ఏం చేయలేము, దానికి అతను లాక్ అయిపోయినట్టే.
ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష అది?
అది సెవెన్ సెవెన్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పడుతుంది. అంటే కేసు తీవ్రతను బట్టి ఉంటుందండి. అది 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 త్రీ మంత్స్ పడుతుంది ninety days ninety days అనేది కంపల్సరీ.
ఇప్పుడు బెయిల్ ఎప్పటి వరకు వచ్చే అవకాశం? త్రీ మంత్స్ ఈజీ కాబట్టి three months.
అది మీరు ఎన్ని అనుకున్నా అవునన్నా కాదనేది వాస్తవం. తర్వాత లేదా తర్వాత ఛార్జ్షీట్ ఒకవేళ త్వరగా ఫైల్ చేస్తే అది కోర్టును బట్టి విచారణ బట్టి బెయిల్ వచ్చే అక్కడ లాక్ అయిపోయాడు, అక్కడ లాక్ అయిపోయాడు ఆయన.
తొంభై రోజులు అతను జైల్లో ఉండాల్సింది. అదే మైనర్ అన్న కాడ అక్కడ పూర్తిగా లాక్ అయిపోయింది. ఇంకోటి సార్, మైనర్ అన్న కాడ హనీ ట్రాప్ అనే ఇష్యూ కూడా లేదనుకుంటా I think.
ఇంకొండదండి.
అదే
ఒకవేళ హనీ ట్రాప్ జరిగినా కూడా మైనర్ అయిపోయింది కదా.
ఆ మైనర్ అయిపోయింది కాబట్టి.
ఇప్పుడు మైనర్కి చాలా ప్రత్యేక మన భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా universal declaration of human rights కానీ అలాగే చైల్డ్ రైట్స్ సంబంధించిన రైట్స్ ఏవైతే ఉన్నాయో యునైటెడ్ నేషన్స్ ఎప్పుడో డైరెక్షన్ ఇచ్చింది. మీరు ఎప్పుడైనా చూడండి, చాలా మందికి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను, ఇది కూడా దయచేసి గమనించండి. ఎవరు కూడా పోర్న్ సైట్స్ కొన్ని ఏవైతే ఉన్నాయో అవి మైనర్కి సంబంధించిన పోర్న్ సైట్స్ కూడా వెతకూడదు. పొరపాటు మన ఎవరైనా తెలియక పిల్లలు అంటే తెలిసో తెలియకో ఆ మైనర్కి సంబంధించినవి చిన్నపిల్లలకు సంబంధించిన పోర్న్ సైట్స్ కనుక వ్యతిరేకం వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడం అవన్నీ చేస్తే అలా ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేస్తారు. అది కూడా నేరం.
ఓకే, ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం సార్ చెప్తుంది.
ఎందుకంటే దేశానికి పట్టుకొమ్మల పిల్లలే.
ఎందుకంటే మీరు లేనిపోని వీడియోల కోసం, మైనర్ వీడియోల కోసం.
ఎస్, చిల్డ్రన్కి సంబంధించినవి ఆ పదాలు కూడా మనం వాడకూడదు. వాస్తవం చెప్పిన చిల్డ్రన్కి సంబంధించిన ఎక్స్వై జెడ్ వీడియోస్ అని కొట్టడం కానీ అది చిల్డ్రన్కి సంబంధించిన ఏదన్నా కానీ చేయకూడదు.
అవునవును అవును అవును
ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు, దేశానికి పట్టుకొమ్మలు వాళ్ళు.
అవును. వాస్తవం తప్పు చేస్తే ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకుందంటే ఒక నేషనల్ సెలబ్రిటీ కూడా లైఫ్ బదనామైపోయిన పరిస్థితి.
కాబట్టి అవునండి,
ఇప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే.
అవునవును. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఇది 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 ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈమె చాలా వెక్స్ అయిపోయిందా అనేది ఆ కోణంలో ఆలోచించాలి, అది కూడా ఆలోచించాలి.
అవును అవును అవును.
ఇతనే చెప్పొద్దానికి ఇతను బాగా ప్రెజర్ పెడుతున్నాడా, ఇతను ఇతని సైకాలజీ మనకు తెలియదు కదండి.
ఎందుకంటే అసలు ఫస్ట్ చెప్పొద్దు అనుకుందేమో. అవును అవును.
ఇప్పుడు టీవీలో మంచి డాన్సర్ కావచ్చు, కానీ ఆయన సైకాలజీ నాలుగు గోళ్ళ మధ్య ఎట్లా ఉంటుందో మనకు తెలియదు కదా.
సహజంగా వెనకడికి ఒక సామెత ఉంటుంది sir, never meet your best leader అంటే your favourite leader అనే ఒకటి ఉంటుంది.
అవును అవును
అంటే మీరు ఇష్టపడే వ్యక్తిని మీరు ఎప్పటికీ కలవద్దని.
అవును
ఎందుకంటే బయట నుంచి చూసినప్పుడు వాళ్ళు ఇష్టంగా కనపడతారు, దగ్గరే పోయి చూసినప్పుడు మాత్రం వాళ్ళ అసలు క్యారెక్టర్ బయటపడింది.
దూరం దూరం ఎస్ ఆ విధంగా ఉందా. ఇంకొకటి ఏంటంటే ఇది క్షమించరాని నేరం ఒకటి ఉందండి, అదేంటంటే లవ్ జిహాద్.
అవును.
ఆ విషయంలో అది మనం మనం నేను క్షమించకూడదు సార్, అది నేను అందరు ఖండిద్దాం, నేను కూడా ఖండిస్తాను ఆ విషయంలో.
అది మాత్రం క్షమించకూడదు.
అతను అది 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 చాలా డేంజర్ అంటే తప్పు అండి, అది అది తప్పు.
అదే నిజమైతే మాత్రం అంటే ఇప్పుడు చాలా మంది ఉదాహరిస్తుంది ఏంటంటే అతని మొదటి భార్య ఎవరైతే ఉన్నారో చేసుకున్న వ్యక్తి కూడా తన హిందూ, కానీ ముస్లిం పేరుతో ఇప్పుడు మార్చబడింది అనేది కూడా నడుస్తుంది.
అవును అవును కూడా అంతేనంటగా. అవునండి, మార్చబడింది అంటున్నారు. సో ఇతను మరి ఇతను మైండ్ సెట్ ఆ విధంగా ఉంది, ఎందుకంటే ముస్లిమ్స్కి నాలుగురు నలుగురు వరకు మ్యారేజ్ చేసుకోవచ్చు లీగల్గా. మరి అతను ఆ విధంగా ఉన్నారా, లేకపోతే ఈ అమ్మాయిని ప్రెజర్ పెట్టడం జరిగిందా, లేదా మతం తీసుకోమని మరి పెళ్లి చేసుకుని అతను యొక్క.
అంటే పెళ్లి చేసుకోవటం వేరు, పేరు మార్చడం వేరు కదా సార్.
అవునండి అవునండి అవును. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇంకొక నాలుగు రోజులు, ఒక టూ త్రీ డేస్ ఇప్పుడు ఆయన వస్తారు కదా, పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు, నెక్స్ట్ నెక్స్ట్ ఎఫ్ఐఆర్ కాపీ అవి మళ్ళీ మారుస్తారు, ఎఫ్ఐఆర్ మారుస్తారు, జరిగిందంత రిమైండ్ రిపోర్ట్ ఒకటి ఉంటుంది, అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఈ ఆ రెండో వర్షన్ మనం వినాలి, రిమాండ్ రిపోర్ట్ ఒకటి వస్తుంది, అది మనం తెప్పించి కావాలంటే మన వాళ్ళకి చెప్దాము.
అంటే ఇప్పటి వరకు ఒక వర్షన్ అయినా ఇప్పుడు రెండో వర్షన్ అనేసి.
కాకపోతే రెండే రెండు విషయాలు ఏంటంటే పిల్లలు మనకు దేవుళ్ళతో సమానం, ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఇతను ఎంత కెరీర్ అయినా ఇంకోటైనా చాలామంది పొలిటికల్ ఏదో అడుగుతున్నారు, అలాంటిది ఏమి ఉండదండి ఇందులో. పెద్ద పొలిటికల్ కుట్ర చేసేది ఏమి ఉండదండి. అతను ఆల్రెడీ అతను చేసిన ఏదైతే ఉందో అది క్రైమ్ పరంగా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అది సస్పెండ్ చేసింది, అది పొలిటికల్ ఇష్యూ ఏం కాదు.
సరే, అతను ఏ పార్టీతో అనుబంధంగా ఉన్నారో ఆ పార్టీ కూడా అతను సస్పెండ్ చేసింది రండి.
కానీ నిన్న మనకు కొంత ఏదో వార్తలు వచ్చినాయి పొలిటికల్ ఇష్యూ అని. అదే దీనికి ఏంటంటే లీగల్గా ఆయన పోరాడాలండి, లీగల్గా పోరాడాలి. ఇతని యొక్క ఇతనుకున్న రైట్ ఉంది. ఇప్పుడు అక్యూజ్డ్ is innocent అంటే ప్రూవెన్.
అంటే దానికే అది పొలిటికల్ వర్షన్ అంటానికి కొన్ని అనుమానాలు ఉన్నాయి సార్.
అదే అదే
దానికైనా కారణం ఏంటంటే ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా ఒక స్టార్ హీరో ఫోన్ చేసి అవకాశాలు ఇస్తాను. ఒకసారి ఆ స్టార్ హీరో గురించి ఎంక్వైరీ చేసుకుంటే ఆ స్టార్ హీరో ఒక ఎవరైతే ఒక అమ్మాయి చావుకు కారణమయ్యాడో అతను పెట్టి సినిమా తీశాడు. ఈ మధ్య ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించిన సినిమా వచ్చింది, అడవులు నరకటం, నరికిన దాన్ని స్మగ్లింగ్ చేయటం, దానికి సంబంధించిన స్టార్ హీరో చేశాడు.
అవునండి అవును అవునవును నరకటం అవునవును అవును అవును
ఆ స్టార్ హీరో ఒక అమ్మాయిని చంపిన వాడిని పక్కన పెట్టుకునేమో సినిమా తీస్తాడు, కానీ ఇంకొక అమ్మాయి ఎవరైతే విక్టిమ్ ఉన్నారో తనకు అవకాశాలు ఇస్తాడు.
అవును
నిజంగా అమ్మాయిల పట్ల అంత కన్సర్న్ ఉంటే అన్ని విషయాలు నువ్వు అలానే ఉండాలి కదా, మరి ఈ వెనకాల స్టోరీ నువ్వు నడిపిస్తున్నావా అని ఒక అనుమానం రావడానికి కారణం అది.
అదే అట్లా మీడియా వర్గాలు టాక్స్, సమాజంలో టాక్స్, సోషల్ మీడియాలో టాక్స్ టాక్స్ అది.
అది సోషల్ మీడియాలో ఆ చర్చ నడవడానికి కారణం అది యాక్చువల్గా. అతను మొన్న ఎన్నికల్లో కూడా ఒక రాజకీయ పార్టీకి, మొన్న ఓడిపోయిన రాజకీయ పార్టీ ప్రచారం చేసి పెట్టాడు.
అదే అదే ఏమో సార్ సినిమాల గురించి పెద్ద అవగాహన లేదు నాకు. సరే ఏమో మొత్తానికైతే ఏంటంటే లీగల్ అంశాల్లో మనం ఒకటే రెండు కోరుకుందామండి. ఇప్పుడు accused is innocent until proven guilty. So ఇతను నేరం చేశాడా లేదా అనేది కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు.
అంతే అంతే అంతే.
ఒకటి ఇన్వెస్టిగేషన్ వెళ్ళాలి. ఇప్పుడు మనం కోరుకునేది అంటే విక్టిమ్ ఎవరైనా సరే ఇందులో
సరే, ఇప్పుడు పెట్టిన సెక్షన్స్ మేరకు అతనికి ఏ మేరకు కేసులు పడే అవకాశం ఉంటుంది?
అదే త్రీ సెవెంటీ సిక్స్ అట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు పోక్సో కాబట్టి ఇది మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది. జనరల్ త్రీ సెవెంటీ సిక్స్ అంటే బెయిల్ కొంచెం ఉంటుంది, ఎందుకంటే జనరల్గా ఏంటంటే బెయిల్ అనేది ఆ యొక్క సర్కమస్టాన్స్ని బట్టి, ఆ యొక్క లాయర్ ఎబిలిటీని బట్టి, జడ్జి గారి యొక్క సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ చూసిన బట్టి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే పోక్సో అనేది కొద్దిగా పెద్ద section sir, danger section. So ఆ విషయంలో అంటే నాకు తెలిసి నేను చేసిన గతంలో చేసిన కేసులు అవన్నీ చూశాను కదా, అనుభవాన్ని ఇందులో చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను కేసు మనం చూడలేదు. సో త్రీ మంత్స్ అయితే టైం పడుతుంది సార్, నైంటీ డేస్ అయితే పడుతుంది దానికి,
సో తొంభై రోజుల వరకు ఖచ్చితంగా జానీ మాస్టర్ జైల్లో ఉండాల్సిందే, అది రాయర్ గారు చెప్తున్నమాట. తొంభై రోజుల వరకు బెయిల్ వచ్చే అవకాశమే లేదు, ఖచ్చితంగా అతను జైలుకి పోవటం తప్ప వేరే వేరే మార్గం లేదు.
తప్పదు, వేరే మార్గం అయితే.
ఒక రకంగా చెప్పాలంటే జానీ మాస్టర్ ఒక లారీ డ్రైవర్గా నెల్లూరులో స్టార్ట్ అయ్యాడు.
అవునండి,
కానీ అతను క్యారెక్టరు, అతను బిహేవియరు, ఒక అమ్మాయి పట్ల అతను చేసిన తీరో లేదు ఇంకేదో ట్రాపో what ever, మనకి ఇంకా నిజాలు తెలియదు కాబట్టి మొత్తానికి లైఫ్ వైజ్ కొలాప్స్ అయింది.
అవునండి, అవును, తెలియదు తెలియదు. అదే కొద్దిగా అంతే కదా సార్, అంతే కదా, అంతే కదా. అరే యాటిట్యూడ్ కూడా ముఖ్యం అండి.
కానీ జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు సెలబ్రిటీ పెరగటం ఒక బాధ, టాలెంట్, యాటిట్యూడ్, ఎస్, మన బిహేవ్ బిహేవియర్ వేరు, బిహేవియర్.
టాలెంట్ వేరు, యాటిట్యూడ్ వేరు. టాలెంట్ ఎంత ఉన్నాయండి, బిహేవియర్ బిహేవియర్
ఇప్పుడు వేరే వాళ్ళు కూడా ఏదో ఎలిగేషన్ పెట్టారు, అతను ఎవరో ఎక్స్వైజెడ్ మాస్టర్లో నాకు పెట్టారు, ఆయన ఇంకెవరో మాస్టర్లో నాకు ఫోన్ చేశారు, నాకు పెట్టారు.
సతీష్ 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 అవును
ఎప్పటి నుంచో నన్ను ఫాలో అవుతున్నారు వాళ్ళు కూడా. సార్ అంతకుముందు వేరే కేసు ఏదో మేడ్చల్లో నమోదైందండి, అతను అలాంటి జైల్లో వెళ్ళొచ్చండి, నా అది కూడా నన్ను చేయమన్నారు, డీల్ చేయమన్నారు.
అవును, అతను పై రోజు జైలు కూడా పోయించాడు.
అప్పీల్లో ఉంది సార్, మీరే చూడాలని మొన్న వచ్చారు మన దగ్గరికి. సో నేను కొద్దిగా బిజీగా ఉండి మర్చిపోయి నిన్న మళ్ళీ వాళ్ళు నాకు ఫోన్ చేశారు, సార్ మేడ్చల్లో కేసు ఆల్రెడీ ఉంది, నా ఫోన్లో ఉంది, మీకు పెడతాను, అది పెండింగ్ అప్పీల్లో ఉందన్నమాట.
ఓకే అవును.
సో అది కూడా మీరే చేయాలి సార్ ఇట్లా అంటే, నాకు ఈ సినిమాలో పెద్ద తక్కువగా ఉన్నాయి
అంటే ఏం సార్, ఏ మీడియాలో అన్న కాంట్రవర్సీ కేసు అని మీరే చూస్తున్నారు.
అలా ఏం లేదు సార్, మన కాంట్రాక్ట్ అంటే
ఇప్పుడు ఆవిడ దువ్వాడ శ్రీనివాస్ తీసిన మాధురితో మీరే ఉన్నారు, తర్వాత లావణ్య రాజతరణిశ్వరుడు శేఖర్ బాషా పక్కన మీరే ఉన్నారు.
సార్ సార్ అట్లా కాదు సార్. మీకు అంటే చాలా మందికి ఏంటంటే నాకు దువ్వాడ శ్రీనివాస్ గారు, మాధురి గారు ఎప్పటి నుంచో క్లయింటు, శేఖర్ బాషా గారు ఎప్పుడో మా ఎఫ్ఎం రెయిన్బో నుంచి ఎప్పటి నుంచో పరిచయము. సో ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా పరిచయాలు ఉన్నాయి కదా సార్. ఇప్పుడు మనకి నోరు మంచిదా, ఆహా అంటే వచ్చే కేసులు మీడియాకు వస్తున్నాయి ఏమో తెలియదు కానీ నోరు మంచిదైతే ఊరు మంచిది కదా సార్.
అంటే మీడియాలో వచ్చే కేసులన్నీ మా మీ పేరు వింటున్నామని.
మన కెపాసిటీని బట్టి కూడా ఉంటాయి కదా సార్. మన దగ్గర సబ్జెక్ట్ కెపాసిటీ లేకపోతే ఎవరైతే రారు కదా సార్, అంతే కదా సార్.
అవును
ప్లస్ మనం ప్రజలకు ఇప్పటి వరకు కూడా న్యాయ సలహాలు అందిస్తూ ఉన్నాం, మన మన ఛానల్ ద్వారా కూడా చాలా అందించాము.
అవును అవును
అసలు బిఎన్ఎస్ గురించి మనమే మన ఛానల్లో ఫస్ట్ డిస్కషన్ చేసుకున్నాము.
అవును అవును అవును
ఇంకో విషయం చెప్పాలి, ఎలక్షన్ రిజల్ట్ కూడా మనం ముందే చెప్పాము.
అవును అవును
ఇవన్నీ ఇవన్నీ కూడా మనం ముందు ఎప్పుడు కూడా కీన్గా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాం, ప్లస్ అప్డేట్ అవుతూ ఉంటాము.
అవును అవును
ఇంకోటి కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి భవిష్యత్తులో, కొత్త కొత్త ఏవైతే ఉన్నాయో అప్డేట్ అవుతుండాలా.
అవును.
సో ఇవన్నీ ప్లస్ ప్రజలకు కూడా మనం ఎప్పుడు అందుబాటులో ఉంటాం. సామాజిక కార్యక్రమాలు మనం చేస్తూనే ఉంటాం కదా సార్. అది దాని ద్వారా ఏం Thank you.
యా, thank you Azad గారు.